Chandamama బుల్లి కథలకి సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ వింత కథలు విందామా మరి? ప్రాణభయం. ఒక రాజుగారు పరివారంతో కలిసి నదిలో పడవ షికారుకి వెళ్ళాడు. సరిగ్గా నది మధ్యలో ఉండగా పెద్ద గాలి వీచి పడవ అటూ ఇటూ ఊగసాగింది. రాజుగారి సేవకుల్లో ఒకడు ప్రాణభయంతో పెద్దగా కేకలు పెడుతూ, అయ్యా, పడవ ఒడ్డుకు పట్టించండి, నాకు ఈత రాదు, నదిలో పడితే మునిగిపోతాను అంటూ ఏడవసాగాడు. పరివారంలో వారు కళాసులు మరేం భయం లేదని ధైర్యం చెప్పి చూశారు. కానీ సేవకుడు మరింత బిగ్గరగా ఏడవసాగాడు. రాజుగారికి మంత్రి ప్రముఖులకి ఇది చికాకు కలిగించింది. అప్పుడు మంత్రి, మహారాజా, తమరు అనుజ్ఞ ఇస్తే వీడి భయం క్షణంలో పోగొడతాను అన్నాడు. రాజు సరేనని తల ఊపాడు. అప్పుడు మంత్రి ఆదేశం మేరకు ఇద్దరు కళాసులు సేవకుని చెరోవైపు పట్టుకుని నదిలోకి విసిరివేశారు. ఈతరాని సేవకుడు నీళ్లలో మునుగుతూ తేలుతూ, పడవలోకి లాగండి, మునిగిపోతున్నాను అంటూ అరవసాగాడు. 2 నిమిషాల తర్వాత మంత్రి సేవకుడిని రక్షించి పడవలోకి చేర్పించాడు. బతుకు జీవుడా అనుకుని సేవకుడు పడవలో ఒక మూల ఒదిగి కూర్చున్నాడు. వాడి నోట మాటే రావడం లేదు. వీడి ప్రాణభయం హఠాత్తుగా పోయిందే అన్నాడు రాజు. మంత్రి చిన్నగా నవ్వి, పడవలో ఉన్నంతసేపు వీడికి ఒడ్డు క్షేమం అనిపించింది, నీళ్లలో పడ్డాకనే వీడికి పడవ ఎంత క్షేమమో తెలిసింది. మనిషి నైజం అంతేగా మహారాజా అన్నాడు. ఫ్రెండ్స్, ఎంతో ఆసక్తికరంగా ఉండే మరిన్ని కథలు వినటానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తులో ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. మా కథల వివరాలన్నీ ముందుగా మీకే తెలుస్తాయి.